మన శ్రీనివాస్ గారు ఈ సంస్థ స్టార్ట్ అయిన కాడి నుంచి కూడా దాని మీద పోరాటం చేస్తున్న శ్రీనివాస్ గారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. అలాగే మన జగదీషు, మన కోట నాగేశ్వరరావు బ్రదర్సు, నా అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, ప్రెస్ వారికి అందరికీ నమస్కారం. ఇది పర్మిషను 2014లో వచ్చిందని చెప్తున్నారు ఆయన. నేను 2014లో వచ్చిందో 2002లో వచ్చిందో ఎప్పుడు వచ్చినా నా దృష్టికి తీసుకొచ్చిన వెంటనే నేను అధికారులతో సమావేశం మున్సిపల్ ఆఫీస్లో ఏర్పాటు చేసి వారందరినీ కూడా పిలిచి ఆ రోజునే పోలీసుల వాళ్ళు కూడా అందరినీ ఇక్కడ పెట్టి ఇది నడవటానికి వీల్లేదని పోలీసు వారితో తాళం వేయించి ఏదైతే పొల్యూషన్ చైర్మన్ ఉన్నారో వైజాగ్లో ఆయనతో చెప్పి దీన్ని క్యాన్సిల్ చేయించే కార్యక్రమం చేసి నడవనివ్వకుండా చేశానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వాళ్ళ కన్నీటి గాథ చాలా మంచిది కాదు. వీళ్ళ దీనికి సహకరిస్తున్న కుటుంబాలు సర్వనాశనం అయిపోతాయి. వాళ్ళ బాధ వర్ణాతీతం. ఫుడ్ తినలేరు, గాలి పీల్చలేరు, సంతోషంగా మాట్లాడుకోలేరు. ఇళ్ళకి పర్మిషన్ ఇచ్చాం, మరి ఇక్కడ దీనికి పర్మిషన్ ఎవరిచ్చారో నేను ఆపినా సరే గతంలో ఎమ్మెల్యే రాధాకృష్ణ దీని మీద పోరాటం చేసిన వ్యక్తి కనపడతలేదు. దీని మీద కారుమూరి నాగేశ్వరరావుకి గవర్నమెంటు, కారుమూరి నాగేశ్వరరావు ఎంఆర్ఓ, కారుమూరి నాగేశ్వరరావు పొల్యూషను, కారుమూరి నాగేశ్వరరావు పోలీసు. మరి ఇప్పుడు ఇవాళ నీ గవర్నమెంటు, నీ పోలీసు, నీ ఎంఆర్ఓ, నీ పొల్యూషన్ ఆఫీసర్లు మరి ఏం చేస్తున్నావు? 5 నిమిషాల్లో ఆపొచ్చు. నీకు ఎంత బంధుప్రీత ఏంటి? వాళ్ళు ఎక్కడో మధ్యప్రదేశ్ నుంచి వచ్చిన వాళ్ళు ఎన్ని రకాల ప్రలోభాలు పెట్టారో నాకు తెలుసు. ఏ మాత్రం కూడా నేను వంగలేదు. నా బోసుముడితో పుట్టాం, బోసుముడితో పోతాం. మన బతుకుతూ 10 మందికి సాయపడాలి, నాలుగు మంచి జరగాలనే తపనతో పనిచేస్తున్నా నీవు ఈ రోజున ఎక్కడున్నావు? చాలా నీతి కబుర్లు చెప్పావు. గోవులు అన్నావు, మరి ఇక్కడ బఫెలోస్ జరుగుతుందన్నావు, మరి ఇక్కడ హింస జరగకూడదన్నావు, నువ్వు నీ గవర్నమెంట్ అన్నావు, నీ ఎంఆర్ఓ అన్నావు, నీ పొల్యూషన్ అన్నావు, నీ పోలీస్ అన్నావు. ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు? దీన్ని తక్షణమే ఇంతమంది ఉసురు పోసుకోకుండా దీన్ని కంట్రోల్ చేసి ఆపకపోతే మన ఎవ్వరికి కూడా పుట్టగతులుండవు. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా, ఈ తణుకులో ఉన్న వాళ్ళందరికీ కూడా మంచి జరగదు. ఎంచేతంటే నేను ఈ తణుకు పట్టణానికి మంచి జరగాలి, అన్ని కుటుంబాలు చల్లగా పొంగాలని 2 ఫౌంటైన్లు పెట్టాను. ఒకటి మున్సిపల్ ఆఫీస్ ఎదురుగుండా ఫౌంటైన్ పెట్టాను, ఒకటి ఇందిరాగాంధీ ఎదురుగుండా ఫౌంటైన్ పెట్టాను. వాటర్ పొంగితే అన్ని కుటుంబాలు కూడా చల్లగా పొంగుతాయని. కానీ ఇక్కడ రక్తపాతం జరుగుతుంది, ఉసురు జరుగుతుంది. ఆ ఉసురు తణుకు ప్రజలందరికీ జరిగే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇక్కడ ఉన్న పాలకులు దీన్ని తక్షణమే ఆపాలి. అధికారులందరూ కూడా మా చేతుల్లో లేదనే పరిస్థితికి వచ్చారు. దానికి ఆర్డర్ వేసి నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆపుకున్నాను నేను.
5 నిమిషాలు నా కాన్స్టిట్యున్సీ ఇది, నా కాన్స్టిట్యున్సీలో జరగకూడదన్నా జరగలేదు. నువ్వు ఎమ్మెల్యే, నువ్వే అన్నావు కదా, నువ్వు ఎమ్మెల్యే, నీ ఎంఆర్ఓ, నీ పోలీసు, నీ ఇదని ఆపు. డబ్బే కాదు శాశ్వతం. బోసిముడితో పుట్టాం, బోసిముడితో పోతాం. డబ్బు బూడిదలో దొరికితే ఎంత అంటుకోవాలో అంత అంటుకుంటుంది. ఇంతమంది ఉసురు పోసుకుంటాం మంచిది కాదని చెప్పి ఈ ప్రభుత్వానికి తెలియజేస్తున్నాను. వెంటనే తక్షణమే దీన్ని ఆపి ఈ ప్రజలకు మంచి చేయాలి. tanuku ప్రజలకు మంచి జరగాలి. ఉసురు పోసుకోవద్దు, ఇది మంచిది కాదు. ఈ రక్తం కలుషితమై భూమిలోకి వెళ్ళి అందరి ఆరోగ్యాలు పాడయ్యే పరిస్థితికి రాకూడదు. ఇక్కడ ఇండస్ట్రియలిస్ట్ అందరూ కూడా గోల పెడుతున్నారు. ప్రతి ఒక్కరికి కూడా మంచి జరుగుతా లేదు. ఈ పోరాటానికి నా అక్కలు, చెల్లెళ్ళు, అన్నదమ్ములు అందరికీ కూడా నేను అండగా ఉంటానని చెప్పి మాటిస్తున్నాను. ఏదైతే గురూజీ గారు అన్నారో అదన్నా పోవాలి, మా ప్రాణం అన్నా పోవాలంటే దానికి కూడా నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. నేను ఇప్పటికైనా తెగించి మీరు దీన్ని కంట్రోల్ మాకు డబ్బే ప్రధానం, మాకు డబ్బే కావాలనుకుంటే మీ ఇష్టం. ఇప్పటికే పావలా ఎమ్మెల్యే అంటారు, పావలా ఎమ్మెల్యే అని. మీ రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా సరే వైన్ షాపుల్లో పావలా ఎమ్మెల్యే ఆయన. దాని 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 ఇది సిండికేట్ ఆఫీస్ కూడా నువ్వే నడుపుతున్నావు. అంత దరిద్రంగా ఉంది ఇక్కడ. ఎప్పుడైనా సరే ఇక్కడ ప్రజలకు మంచి చేసేలాగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మేమందరం కూడా సహకరిస్తాం మీకు.